Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు ప్రతి నెల మూడు వేల రూపాయల పెన్షన్ పథకం చేరితే చాలు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ మాత్రం చేయండి, మాకు ఎంతో మోటివేషన్గా ఎంతో ఆనందంగా ఇస్తుంది. దేశానికి ఆయుపట్టైన రైతు రైతు సంక్షే సుభిక్షంగా ఉంటే దేశం సమక్షంగా ఉంటుంది. అందుకే రైతుల సంక్షేమం కోసమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక రకాల పథకాలు అందిస్తూ వారికి ప్రోత్సహిస్తుంటున్నారు. పెట్టుబడి సాయం దగ్గర నుంచి సబ్సిడీ దాకా ఎరువుల, మందులు, ఏదైనా అకాల వి విపత్తుల్లో నష్ట వాటిల్తే పరిహారం వంటి అందిస్తూ సాయం చేస్తున్నాయి. అయితే ఇవన్నీ సాగు చేసే రైతులకు మాత్రమే అందుబాటులో ఉంటాయి. మరి ఆ రైతుకు వృద్ధాప్యంలోకి వెళ్తే పరిస్థితి ఏంటి? ఆ వయసు పైబడిన తర్వాత వారు సాగు చేయలేని పరిస్థితుల్లో వారికి పోషణ ఎలా? అందుకే కేంద్ర ప్రభుత్వం అలాంటి వారి కోసం ప్రత్యేకమైన పథకాన్ని ప్రవేశపెడుతుంది. దాని పేరు ప్రధానమంత్రి కిసాన్ మన్ధాన్ యోజన. దీనికి సాయం అరవై ఏళ్ళ పైబడిన రైతులకు నెలకు మూడు వేల పింఛన్ అందుతుంది. ఈ పథకం సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. అర్హత అర్హత ఇదే. పిఎం కిసాన్ మన్ధాన్ యోజన స్కీమ్లపై చేరేందుకు రైతులకు మాత్రమే అవకాశం ఉంది. పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ళ వయసున్న రైతులకు ఈ పథకంలో చేరొచ్చు. ప్రభుత్వం ఈ భూ రికార్డు పేరు ఉండి రెండు హెక్టార్ల వరకు సాగు చే చేసిన భూమి ఉన్న వారు అర్హులు. ప్రస్తుతం పంతొమ్మిది పాయింట్ నలభై ఏడు పాయింట్ ఐదు వందల యాభై మంది రైతులకు ఈ పథకం నమోదు చేసుకున్నారు. వీరు అనర్హులు. కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఇతర పథకాలు అంటే National Pension Scheme, N V S, E S I, E P F O వంటి పథకాలు రిజిస్టర్ అయిన వారికి మాత్రం ఈ స్కీమ్ నమోదు అనర్హులు. ప్రీమియం ఎంత? పథకంలో చేరే రైతు చేరే వయ రైతు వయసు బట్టి ప్రీమియం ఉంటుంది. రూపాయలు యాభై ఐదు నుంచి రెండు వందల వరకు ప్రతి నెల చెల్లిస్తే ఉంటుంది. రైతు పద్దెనిమిది ఏళ్ళ వయసులో చేరితే యాభై ఐదు ప్రీమియం, నలభై ఏళ్ళ వయసులో చేరితే రెండు వందల ప్రీమియం రైతు చెల్లాల్సి ఉంటుంది. వీరికి అరవై ఏళ్ళ నిండాక ప్రతి నెల ముప్పై వేల వరకు పింఛన్ అందుతుంది. రైతు చనిపోతే భార్యకు ప్రతి నెల పదిహేను వందల పింఛన్ వస్తుంది. ప్రీమియం ఎంత? ఈ పథకం చేరే రైతులకి వయసు బట్టి ప్రీమియం ఉంటుంది. యాభై ఐదు నుంచి రెండు వందల వరకు ప్రతి నెల చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.